దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ప్రసంగి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు నేను ఆలోచింపగా సూర్యుని కింద జరుగుచున్నది నాకు తెలియబడెను. వడిగలవారు పరుగులో గెలువరు, బలము గలవారు యుద్ధమునందు విజయమొందరు, జ్ఞానము గల వారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివిగల వారికి అనుగ్రహము దొరకదు. ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. ఏమండి, ఎంత చక్కని మాట. నీ బలమును చూసుకొని నీ యొక్క సంపద చూసుకోవచ్చు, నీ యొక్క పరుగులు చూసుకున్నా కావచ్చు, నీ పోరాటాన్ని చూసుకున్నా కావచ్చు, కానీ వాటి వేటి వలన కూడా జరగనిది అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. యోబు గురించి మనం ఆలోచించినట్లయితే యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఈ యొక్క పదకొండవ వచనములో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, నా సంగతి చెవినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడండి. నా సంగతి చెవిన పడిన ప్రతి వాడు కూడా నన్ను అదృష్టవంతుడిగా ఎంచెను. ఏం జరిగింది యోబు సంగతిలో? యోబు జీవితంలో ఏం జరిగింది? ఏమి జరిగితే ఆయన నన్ను నన్ను గూర్చి ఈ విధంగా సాక్ష్యం ఇస్తున్నారు, అదృష్టవంతుడిగా నన్ను ఎంచెను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తన దగ్గర ఉన్నది అంతే కూడా దేవుడు సాతానుగాడికి అనుమతి ఇచ్చినప్పుడు మొత్తం కూడా కోల్పోయినాడు. కోల్పోయినప్పుడు దేవుని బిడ్డలారా, అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకున్నారట. ప్రధానులు మాట్లాడక ఊరకొనిరట, వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. ఏమండి, అంత గొప్పగా దేవుడు కోల్పోయిన వాటన్నిటి కూడా మరలా యోబుకు ఆయన రెండంతలుగా ఆశీర్వాదము కలగజేసి ఉన్నాడు. ఎంతమంది అయితే ఎన్ని విధాలుగా యోబును మాట్లాడి ఉన్నారో వారందరూ కూడా నోరు మూసుకునే రీతిగా దేవుడు యోబు జీవితంలో కార్యం జరిగించినాడు. యోబు జీవితంలో అటువంటి అదృష్టమును కలగజేయడానికి గల కారణం ఏంటిదంటే దేవుడి మీద ఆయన ఆధారపడి ఉన్నాడు. ప్రార్థన మానలేదు, అనగా దేవుడితో మాట్లాడడము మానలేదు, దేవుడితో సహవాసము మానలేదు. మనుషుల సహవాసం నుండి దూరం అయిపోయాడు, మనుషులు ఆయన యొద్ద నుండి కూడా దూరం అయిపోయారు. కానీ దేవుని యొద్ద నుండి మాత్రం యోబు దూరము కాలేదు. యోబు యొద్ద నుండి కూడా దేవుడు దూరము కాలేదు. దేవుని బిడ్డలారా, దేవునితో ఉన్నటువంటి సహవాసమును బట్టే తన భార్య వచ్చి ఆ రీతిగా మాట్లాడినప్పటికీ కూడా మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుతున్నావమ్మా అని చెప్పేసి అని తన నోటి మాట ద్వారా కూడా ఆయన పాపము చేయని వాడిగా ఉంటూ ఉన్నాడు. అంతగా దేవుని యొద్ద ఆయన భయము భక్తి కలిగి యథార్థవంతుడుగా నీతిమంతుడుగా ఆయన ఉండి దేవునితో సహవాసం చేసి ఉన్నాడు. కాబట్టి తను కోల్పోయినదంతా కూడా అదృష్టవశము చేత, కాలవశము చేతనే, తన ప్రార్థన బట్టి, తన యొక్క సహవాసమును బట్టి వాటన్నింటి కూడా ఆయన పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడే మాట కూడా అదే. దేవుని పిల్లరా, వడిగల వారు పరుగులో గెలవరు, జ్ఞానము గల వారికి అన్నము దొరకదు, బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలగదు, తెలివి గల వారికి అనుగ్రహము దొరకదు. కానీ దేవునితో నీవు సహవాసము చేసి ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఆయనతో నువ్వు మాట్లాడుకోవడం జరిగినప్పుడు అదృష్టవశము చేతనే, కాలవశము చేతనే యోబు జీవితంలో జరిగినట్టుగా నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, మీ సంఘములో అది జరుగుతుంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము ఏడవ వచనము నుండి కొన్ని వచనములు మనం చదువుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. వారు దేవుని మందసమును ఒక కొత్త బండ మీ-, ఒక బండి మీద ఎక్కించి అబీనాదాబు ఇంట నుండి తీసుకొని వచ్చిరి. ఉజ్జాయును అహోయును బండిని తోలిరి. దావీదును ఇశ్రాయేలులందరూ తమ పూర్ణశక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను, స్వరమండలమును, తంబూరలమును, తాళములను వాయించుచు బూ బూరలు ఊదుచుండిరి. ఆ రీతిగా మందసమును తీసుకొస్తున్నటువంటి సమయంలో దేవుని బిడ్డలారా, ఉజ్జ దాని మీద చేయి వేసినప్పుడు ఆయన అక్కడనే మరణం పొంది ఉన్నాడు. ఆ సంఘటన చూసినటువంటి దావీదుకు భయమైంది. కానీ అక్కడ జరిగినటువంటి భయంకరమైనటువంటి ఆ సంగతిలోనే ఒక అదృష్టమైనటువంటి వశము, కాలవశము చేత వేరొక వ్యక్తికి అదృష్టము కలిగి ఉన్నది. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. పదమూడవ వచనము నుండి మనము చూసుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా ఉంది. తన యొద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొనిపోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అంతటిని అతని సొత్తంతటిని కూడా ఆశీర్వదించెను. దేవుని బిడ్డలారా, మందసమును కొత్త బండి తయారు చేశారు, మందసము దాని మీద పెట్టుకున్నారు, వారు తీసుకొని వస్తూ ఉన్నారు. మందసము అక్కడ జారుతుందని చెప్పి ఉజ్జా చేయి వేయడం వల్ల అక్కడికక్కడ మరణించాడు. అంటే ఆ ప్రయాణంలోనే అంత భయంకరమైనటువంటి సంఘటన జరిగినప్పుడు మరి ఓబేదెదోము ఇంట్లోనే ఉంటుంది మందసము. మరి ఆ కుటుంబంలో ఎందుకు అలా విధంగా జరగలేదు? దేవుని యొక్క సంకల్పం ఉంది అక్కడ, దేవుని కార్యం ఉంది అక్కడ. ఓబేదెదోము దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. దేవుని యందు ఆయన ఓపిక కలిగి, నిరీక్షణ కలిగి, దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో, నా కుటుంబంలో తన కార్యాన్ని జరిగిస్తాడనేటటువంటి నమ్మకంలో ఉండి మొర్రపెడుతూ, ప్రార్థన చేస్తూ, నిరీక్షణ కలిగి దేవుడితో సహవాసం చేస్తున్నటువంటి వ్యక్తిగా, కుటుంబముగా ఉంది. కాబట్టే దేవుని బిడ్డలారా, అదృష్టవశము, కాలవశము ఎంత గొప్ప కార్యం జరిగించింది. ఓబేదెదోము ఇంటిలోనికి మందసము వెళ్ళింది. ఆ మందసము ఓబేదెదోము ఇంటిలో ఉన్నంత వరకు కూడా తనకి, తన సొంతంతటికి కూడా ఆశీర్వాదం వచ్చింది. దేవుని బిడ్డలారా, అటువంటి ఆశీర్వాదము, అటువంటి గొప్ప కార్యము నీ కుటుంబములో కూడా జరగాలని దేవుడి ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. నీ బలముతో కాదు, నీ సంపదతో కాదు, నీ జ్ఞానముతో కాదు, నీ తెలివితో కాదు, మరి ఏది కూడా అలా కాదు. ఒకవేళ నువ్వు జ్ఞానముతో సంపాదించినటువంటి సంపాదన ఈ రోజున పోతుందేమో, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం మాత్రం ఎప్పటికీ స్థిరముగానే ఉంటూ ఉంది. అటువంటి ఆశీర్వాదం నీకు కావాలి అంటే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ ఓపిక, నిరీక్షణ అదృష్టాన్ని తెస్తుంది. తొందరపడితే దేవుని కార్యము జరగదు. ఓపికతో ఉన్నావా, దేవుని కార్యం చూస్తావు. యోబులాగా, ఓబేదెదోము ఇంట్లో జరిగినట్టుగా, తన కుటుంబంలో జరిగినట్టుగా నిరీక్షణ కలిగి ఉన్నావా, దేవుడు నీ నిరీక్షణకి, నీ ఓపికకి ఈరోజు అదృష్ట వశమును నీ ఇంటిలోనికి పంపిస్తూ ఉన్నాడు. నీ కుటుంబంలో ఒక అదృష్టము, ఒక అద్భుతము, ఒక ఆశ్చర్యము జరగబోతూ ఉంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనములో వాక్యం సెలవిచ్చినట్టు, యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని, అతని సొంతంతటిని ఆశీర్వదించెను. ఆ రీతిగా నీ కుటుంబంలోనికి ఓబేదెదోము ఇంటిలోనికి వచ్చినట్టుగా మందసము వచ్చినట్లయితే నీ నీ యొక్క నిరీక్షణకు జవాబు ఇదే, నీ ఓపికకు జవాబు ఇదే దేవుని బిడ్డలారా. ఆ రీతిగా యోబును, ఓబేదెదోమును ఆశీర్వదించినట్టు ఈ ఉదయకాల సమయంలో నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించును గాక. ఆమేన్.